రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో ఓడిపోయిన పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి వచ్చేసరికి చాలా గట్టి ప్రయత్నమే చేస్తున్నారు pithapuram లో గెలవాలని. అంతేకాకుండా కాపు సామాజిక వర్గంలో కానీ జనసేన పార్టీ కార్యకర్తలు అభిమానుల్లో కానీ ఒక కసి అనేది పెరిగింది. ఎలా అయినా సరే ఈసారి పవన్ కళ్యాణ్ని ఎమ్మెల్యేగా గెలిపించాలి, కూటమిని అధికారంలోకి తీసుకురావాలి అని చెప్పేసి. అయితే ఈ ఎలక్షన్స్కి సంబంధించిన రిజల్టు జూన్ నాలుగో తారీఖున రాబోతూ ఉన్నాయి. దానికి సంబంధించి మనకి అనేక రకాల సర్వే రిపోర్ట్లు కూడా వస్తూ ఉన్నాయి. కానీ వైసీపీ pithapuram కి సంబంధించి వంగా గీతా గారు గెలుస్తున్నారని చెప్పేసి వాళ్ళు ఒక ఒక అనాలిసిస్ స్క్రీన్ మీద తీసుకొచ్చారు. ఆ స్క్రీన్ ఆ అనాలిసిస్ ఏంటంటే ఒకసారి నేను మీకు చెప్తాను. pithapuram లో కాపు సామాజిక వర్గానికి అరవై ఐదు వేల ఓట్లు ఉంటే పవన్ కళ్యాణ్కి యాభై వేల ఓట్లు పడినట్టుగా, గీతా గారికి పదిహేను వేల ఓట్లు పడినట్టుగా వీళ్ళు అనలైజ్ చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించి నలభై వేల ఓట్లు ఉంటే ఐదు వేల ఓట్లు పవన్ కళ్యాణ్కి, ముప్పై ఐదు వేల ఓట్లు గీతా గారికి పడినట్టుగా, విశ్వబ్రాహ్మణులకి నాలుగు వేల ఓట్లు ఉంటే మూడు వేల ఓట్లు పవన్ కళ్యాణ్కి పడినట్టుగా, వెయ్యి ఓట్లు గీతా గారికి పడినట్లుగా వీళ్ళు అనలైజ్ చేస్తున్నారు. రెడ్డీస్ ఓట్లు పదివేల పదివేలు ఉంటే రెండు వేల ఓట్లు పవన్ కళ్యాణ్కి, ఎనిమిది వేల ఓట్లు గీత గారికి. ముస్లిం మైనారిటీల ఓట్లు పదిహేను వందలు ఉంటే వంద ఓట్లేమో పవన్ కళ్యాణ్కి, తర్వాత పద్నాలుగు వందల ఓట్లు గీతా గారికి పడినట్టు చెప్తున్నారు. శెట్టి బలిజల ఓట్లు, శెట్టి బలిజలకు సంబంధించి ఇరవై వేల ఓట్లు ఉంటే ఆరు వేలేమో పవన్ కళ్యాణ్కి, పద్నాలుగు వేల ఓట్లేమో గీత గారికి. మత్స్యకారుల ఓట్లు ఇరవై నాలుగు వేలు ఉంటే పదివేల ఓట్లు పవన్ కళ్యాణ్కి, పద్నాలుగు వేల ఓట్లు గీత గారికి పడినట్టుగా చెప్తున్నారు. నగరాలు సంబంధించి మూడు వేల ఓట్లు ఉంటే రెండు వేల రెండు వేల ఓట్లు పవన్ కళ్యాణ్కి, వెయ్యి ఓట్లు గీతా గారికి పడి ఉంటాయని చెప్పేసి అనలైజ్ చేస్తున్నారు. చేనేత కార్మికులకు సంబంధించి ఇరవై వేల ఓట్లు ఉంటే పదివేల ఓట్లు గీత గారికి, పదివేల ఓట్లు పవన్ కళ్యాణ్కి పడినట్టుగా వీళ్ళు అనలైజ్ చేస్తున్నారు. అదేవిధంగా అంటే వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అనమాట ఇవన్నీ కూడా. యాదవాస్కి సంబంధించి పన్నెండు వేల ఓట్లు ఉంటే ఐదు వేల ఓట్లు పవన్ కళ్యాణ్కి, ఏడు వేల ఓట్లు పవన్ కళ్యాణ్ గీత గారికి పడినట్టుగా చెప్తున్నారు. మొత్తం లక్ష తొంభై తొమ్మిది వేల ఐదు వందల పైన ఓట్లు ఉంటే తొంభై మూడు వేల ఓట్లు పవన్ కళ్యాణ్కి పడినట్లుగా, లక్ష నాలుగు వేల ఆరు వందల పైన ఓట్లు మన గీతా గారికి వస్తాయని చెప్పేసి వీళ్ళు అంచనా వేస్తున్నారు. వీళ్ళ అంచనాలు ఎంతవరకు నిజమవుతాయని చెప్పేసి మనం ఎదురు చూడాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చాలా పట్టుదలగా ఉన్నారు ఈసారి ఎలా అయినా గెలవాలని. యావత్ హోల్ ఫ్యామిలీ కూడా pithapuram కి వచ్చేసారు. తర్వాత జబర్దస్తులు కానీ లేదంటే కళాకారులు, సినీ ఇండస్ట్రీకి సంబంధించి కళాకారులు చాలామంది వచ్చి పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేశారు. వీళ్ళ అనాలిసిస్ ఎంతవరకు నిజమవుతుంది, ఎంతవరకు కరెక్ట్ అవుతుంది, ఎవరు గెలుస్తారనేది జూన్ నాలుగు వరకు వెయిట్ చేసి చూడాల్సిందే.